అందరికీ నమస్కారం. ఈ అధ్యాయంలో గీత సారాంశాన్ని మరింత వివరంగా బోధించబోతున్నాడు శ్రీకృష్ణుడు. ఇక్కడ తెలిపిన వేదాంతం అంతం లేని ఈ యోగాన్ని ముందుగా నేను వివస్వానుడికి, వివస్వానుడు మనువుకు, మనువు ఇక్ష్వాకునకు తెలియజేయడం జరిగింది అంటున్నాడు శ్రీకృష్ణుడు. రాజుగా పరిపాలనా దక్షత, ఋషిగా ఆధ్యాత్మిక అవగాహన కలిగిన వారిని రాజర్షి అంటాం. శక్తి అంతా సూర్యుని నుండి ఉత్పన్నమవుతుందని చెబుతున్నాడు. ఋగ్వేదంలో సూర్యుని స్తుతిస్తూ గాయత్రి మంత్రంలో ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని ఉంది. బాహ్యంగా కనబడుతున్న సూర్యుని వెనక ఆధ్యాత్మిక సత్యం రహస్యంగా దాగి ఉంది. పురాణాల్లో మనువును మొదటి మానవునిగా చెప్తారు. ఆయన నుండి మానవజాతి వచ్చింది కాబట్టి మనిషిని మానవునిగా చెప్తారు. గడిచిన కాలంలో యోగం, ధర్మం నశించి అధర్మం చోటు చేసుకుంది. దుర్బలురు, బలహీనులు, ఇంద్రియ నిగ్రహం లేని వారితో క్రమంగా యోగం నశించిందని ఆదిశంకరాచార్యులు అన్నారు. మన దేశంలో విలువలు కనుమరుగయ్యాయి. ఇంతకుముందు నేను వివస్వానునికి చెప్పిన యోగాన్నే నీకు చెబుతున్నాను అర్జున. ఎందుకంటే నీవు నా భక్తుడివి, స్నేహితుడివి కాబట్టి. ఈ అద్భుత రహస్యాన్ని, జంతు ప్రవర్తనతో ఉన్న మానవుణ్ణి దైవంగా మార్చగల సత్యాన్ని నీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు. ధృతరాష్ట్రుడు తన మంత్రి అయిన సంజయుడితో యుద్ధరంగంలో ఏం జరుగుతుందో చూసి వచ్చి తనకి చెప్పమంటాడు. అప్పుడు సంజయుడు వెళ్ళి చూడగా అర్జునుడు తన పాదాలను శ్రీకృష్ణుడి ఒడిలో పెట్టి ముచ్చటించడం చూసి యుద్ధంలో తప్పక పాండవులే విజయం సాధిస్తారని, శ్రీకృష్ణుడు పాండవులకు చాలా ఆత్మీయుడని ధృతరాష్ట్రునికి చెబుతాడు. నువ్వు నా ప్రాణమిత్రుడివి, అందుకే రాజర్షులకు చెప్పిన యోగాన్ని నీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఎక్కువ అధికారాన్ని కలిగిన వారు ఏ విధంగా ఉండాలనే దాని గురించి శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ఇంట్లో తండ్రికి పిల్లల పట్ల అధికారం ఉంటుంది. అయితే తండ్రి తన అధికారాన్ని దుర్వినియోగం చేయరాదు. పెద్ద చదువులు చదవగానే విద్యామదం, ఒక్కసారిగా డబ్బు రాగానే ధనమదం, తన వంశం గొప్పదనే మదం, ఈ మదాలన్నీ కూడా తనని తాను సంస్కరించుకోలేని వ్యక్తికే. యోగశక్తి కలవాడు ఈ మదాలన్నీ తన ఆధీనంలోనే ఉంచుకుంటాడు. ఇతరులను ఎప్పటికీ చిన్నచూపు చూడరాదు. పిల్లలు కూడా పెద్దలతో పాటు గౌరవింపబడేలాగా ఉండాలి. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలు అర్థం కాక అర్జునుడు అనుమానంతో ఇలా అడుగుతున్నాడు. ఏమిటి కృష్ణ, నువ్వు నేను ఒకే కాలంలోనే ఉన్నాము కదా, మరి ఎప్పుడో గడిచిపోయిన కాలంలోనే ఉన్నట్టుగా సనాతన ధర్మం గురించి, యోగ విద్య గురించి బోధించినట్లుగా చెప్తున్నావేంటి? నాకేం అర్థం కావట్లేదు అంటున్నాడు అర్జునుడు.
అర్జున, నేను నీవు చాలాసార్లు జన్మించాం, అవన్నీ నాకు తెలుసు. శ్రీకృష్ణుడు ఏ కారణంగా తను మరలా మరలా జన్మించాడో అర్జునుడికి చెబుతున్నాడు. పుట్టుక లేని వానినే అయినా నశించనట్టి వానినైనా సకల జీవరాశులకి భగవంతుడినై ఉండి కూడా నా యొక్క మాయని ఆధారంగా చేసుకుని నేనే మరలా మరలా జన్మించాను. ఈ ప్రకృతిని మాయని ఉపయోగించి సాధారణ మానవ రూపాన్ని ధరించాను. నేను అనంత దివ్యత్వాన్నైనా అంతమున్న మానవునిగా వచ్చాను. నేను సాధారణ మానవునిలా ఉన్నా నా లోపల అద్భుతమైన శక్తి ఉంది. మన కళ్ళు ఆ దివ్యత్వాన్ని చూడలేవు. అయితే అవతార పురుషుల సహజ స్థితి ఆ దివ్యత్వమే. బయట సాధారణంగా కనిపించినా వారు అంతరంగికంగా ఉన్నతంగా ఉంటారు. నా ప్రకృతి ఆధారంగానే నా మాయతోనే జన్మించాను. మాయను దాటడం కష్టమే అయినా నన్ను చేరిన వారు భక్తి జ్ఞానం ద్వారా మాయను దాటగలరని చెబుతున్నాడు శ్రీకృష్ణుడు. నీవు మాయలో చిక్కుకుంటే పూర్తిగా భ్రమలో ఉంటావు. ప్రకృతి అంతా మాయ. మాయకు అధిపతి దైవమే. భగవంతుడికి మనకు గల వ్యత్యాసం ఏంటంటే, మనం మాయ ఆధీనంలో ఉంటే మాయ భగవంతుని ఆధీనంలో ఉంటుంది. భగవంతుడు స్వేచ్ఛామయుడు. మనం కూడా దైవాంశమే, కానీ మాయ ఆధీనంలో ఉన్నాం. అందుకే మరలా మరలా పుడుతూ చస్తూ ఉన్నాం. మన నిజరూపం అనంతమైందని వేదాంతం పదే పదే చెప్తున్నా కూడా పంచభూతాల వలలో చిక్కుకుంటున్నాం. ఏ బంధము లేని మనిషే భగవంతుడు. ప్రపంచంలో అడుగు పెట్టాక మనిషి తన దివ్యత్వాన్ని మర్చిపోయాడు. ఇదే మాయ. అనునిత్యం మనం మాయను అనుభవిస్తూనే ఉంటాం. అయినా మనం చాలా స్వేచ్ఛగా ఉన్నామనుకుంటాం. అంతలోనే ఏదో మాయలో చిక్కుకుంటాం. భగవంతుడు జన్మించినప్పుడు ప్రపంచంలో కొత్త శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి ప్రపంచాన్నే మార్చగలదు. అవతార పురుషుడిలోని అద్భుత శక్తి మెల్లగా ప్రపంచాన్ని మారుస్తుంది. అటువంటి శక్తి మీరెక్కడ చూసినా అది దైవం యొక్క అద్భుత శక్తి అని తెలుసుకోండి. సామాన్య ఋషి ప్రపంచాన్ని నడపలేడు. అవతార పురుషుడు ప్రపంచాన్నే నడపగలడు. అందుకే అవతార పురుషుడిని దివ్యమైన స్థానంలో ఉంచి పూజిస్తాం. వారి ద్వారా మంచి విలువలు పొందుతాం. ధర్మం క్షీణించినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు నేను మానవ శరీరాన్ని ధరిస్తాను. పరిస్థితిని సమతుల్యంగా ఉంచడానికి అవతారాన్ని దాలుస్తానని అంటున్నాడు భగవాన్ శ్రీకృష్ణుడు. ధర్మాన్ని రక్షించడానికి, విలువలను పవిత్రతను కాపాడి చెడును దౌర్జన్యాన్ని నశింపచేయడానికి, సాధువులను రక్షించడానికి మరలా మరలా వస్తూనే ఉంటా. నా జన్మ కర్మలు దివ్యమైనవి అంటున్నాడు శ్రీకృష్ణుడు. అనురాగం, భయం, క్రోధం నుండి బయటపడ్డవారు బంధ విముక్తులవుతారు. నీతి గలవారికి భయమే అవసరం లేదు. ఆధ్యాత్మిక తృష్ణకు కావాల్సిన ఆహారం వేదాంతం. వ్యక్తికి జీవితంలో ధన సంపాదన, పేరు ప్రతిష్టలతో పాటు ఆధ్యాత్మిక జీవితం కూడా దాని వెనువెంటనే నడుస్తుండాలి. మానవాళి పరిణామంలో చివరి ఘట్టం ఆత్మ సాక్షాత్కారం.
జీవితం అంటే బుద్ధియోగం అన్నాడు శ్రీకృష్ణుడు. అందరి యందు అనంతమైన దైవశక్తి ఉంది. ఆ దైవమే అందరి యందు జీవాత్మగా ఉంది. ఆ జీవాత్మనే సృష్టి యందున్న ఆత్మశక్తి. ఈ సాంఘిక వ్యవస్థ నాలుగు వర్ణాలుగా విభజించబడింది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ వర్ణాలు నా చేత సృష్టించబడ్డాయి. అయితే ఈ వర్ణాలన్నీ గుణాల వల్లనే కానీ కులాల వల్ల కాదని గ్రహించాలి. ఈ సామాజిక వ్యవస్థనంతా నేను రూపుదిద్దినా దానికి నేను బందీగా లేనని గుర్తించు. నాకు కర్మఫలాలపైన స్పృహ లేదు. ఇలా ఎవరైతే నన్ను అర్థం చేసుకుని అదేవిధంగా జీవితంలో పాటించగలుగుతారో వారు ఎటువంటి కర్మఫలాలకు బందీలు కారు. ఫలితాన్ని ముందుగానే ఆశించకుండా దృఢ నిశ్చయంతో పనిచెయ్యి. వివేకవంతుడి మనస్సు ఎప్పుడూ హాయిగా పనిచేస్తున్నా తాను కర్మ చేస్తున్నానని భావింపడు. బురదలోని కలువ ఏ విధంగా బురదను అంటించుకోకుండా ఉంటుందో అలా నీవు కర్మను అంటించుకోకుండా ఉండాలి. కర్మ అకర్మల అవగాహన చాలా తికమకగా ఉంటుంది. ఎవరైతే కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూస్తారో అతను నిజమైన యోగి. పని చేస్తున్నా చేస్తున్నట్లు తెలియకుండా ఉండడం, అలాగే పని చేయకున్నా చేస్తున్నట్లు ఉండడం, ఇలా ఉన్నవాడు ఒక యోగి. వ్యక్తిలో కొద్దిగా ఆధ్యాత్మిక పరిజ్ఞానం ఉన్నా పనిలో అలసట, వెట్టిచాకిరి భావన ఉండదు. మనం పనిని, పనిలోని ఆనందాన్ని వేరుపరిచి చూడడం వల్ల పని వెట్టిచాకిరిగా అనిపిస్తుంది. శ్రీకృష్ణుడు ఇటువంటి మనోవైఖరిని అంగీకరించడు. మనస్సులో ప్రేమ ఉంటే పనంతా ఆనందంగా చేస్తాము. ఏ పని కూడా మంచి పని, చెడ్డ పని అని ఉండదు. గీత మరలా మరలా మన మనోవైఖరి గురించే చెబుతుంది. నేను ఆత్మను, అనంతాన్ని అన్న భావంతో ఉంటే కర్మలు కాల్చివేయబడతాయి. ఆధ్యాత్మికతలో అభివృద్ధి చెందిన వారికి ఈ భావన కలుగుతుంది. అవి కావాలి, ఇవి కావాలి అనే ఆశలు లేకుండా క్రమశిక్షణ కలిగినటువంటి మనస్సుతో అన్నీ నా స్వంతం కావాలన్న భావం తొలగిపోవాలి. ఏది లభ్యమైతే దానితోనే సంతృప్తిపడు. ఇది చాలా ఉన్నతమైన ఆధ్యాత్మిక అభివృద్ధి. నా నుంచి ఇతరులకు ఏ విధమైన అన్యాయం జరగకూడదని కృతనిశ్చయాన్ని కలిగి ఉండాలి. మనస్సు, బుద్ధి, జ్ఞానంతో ఉండి ఏ విధమైన కర్మనైనా యజ్ఞంలా ఆచరించినచో ఆ కర్మలన్నీ కరిగిపోతాయి. మనలోని అంతరంగిక వ్యవస్థనంతా పూర్తిగా ఆధీనంలో ఉంచుకోవాలి. జీవితమే ఒక యజ్ఞం. ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటూ ఎల్లప్పుడూ మన ప్రవర్తనను కనిపెట్టి ఉండడం కూడా యజ్ఞమే. ఇలా ఉండడం వల్ల గుణాభివృద్ధి జరిగి విశాలమైన మనస్సు, దయ, అంకితభావం, సేవాభావం అన్నీ వస్తాయి. జ్ఞానంతో మానసిక అనారోగ్యానికి దూరంగా ఉండగలుగుతాము. ఇంద్రియ కర్మలను, ప్రాణకర్మలను అన్నింటినీ ఆత్మాగ్నిలో వేసి క్రమబద్ధమైన జీవితాన్ని గడిపితే జీవితం జ్ఞానంతో వెలిగిపోతుంది. యోగ సాధన అంటే తనను తాను క్రమబద్ధంగా పెట్టుకోవడం. దీనివల్ల జ్ఞానం వస్తుంది. ప్రాణాయామం బాగా సాధన చేసిన వారు ప్రాణవాయువుని అపానవాయువులో అర్పిస్తారు, అపానాన్ని ప్రాణంలో అర్పిస్తారు. శ్రీకృష్ణుడు గీతలో జ్ఞానాన్ని గురించి చాలా విశాలంగా తెలియజేశాడు. యజ్ఞంలా చేసిన ప్రతి పని తర్వాత మిగిలేది ప్రసాదం లాంటిది. యజ్ఞభావంతో తయారు చేయని ఆహారం అంతా విషం లాంటిది.
శ్రీకృష్ణుడు తమ కొరకు మాత్రమే వండుకొని తినేవారు పాపాన్ని భుజించినట్లుగా, ఇతరులకు పెట్టిన తర్వాత మిగిలింది తిన్నవారు అమృతాన్ని భుజించినట్లుగా చెప్పాడు. యజ్ఞంలా చేసిన తర్వాత మిగిలిందంతా అమృతమే. యజ్ఞంలా కార్యం నిర్వహించిన వారు సనాతన బ్రహ్మమునే చేరుకుంటారు. అతిథిని మర్యాద చేసినప్పుడు ఈ జ్ఞానభావంతోనే చేస్తే వారికి చేసే సేవ గొప్ప సేవగా ఉంటుంది. అతిథిని భగవంతునిలా చూడాలని తైత్తరీయ ఉపనిషత్తు చెబుతుంది. జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మంచి గురువుని చూసి ప్రణమిల్లి ఎల్లప్పుడూ ప్రశ్నిస్తూ నిన్ను నువ్వు కూడా ప్రశ్నించుకుంటూ సేవించుకుంటూ ఉండు. మహాభారతంలో శ్రీకృష్ణుడు దుర్యోధనుణ్ణి మందలిస్తాడు. నీవు పెద్దలని ఎప్పుడూ సేవించలేదు, అందుకే నీ బుద్ధి సక్రమంగా వృద్ధి చెందలేదంటాడు. పవిత్రులైన వారిని, నీకన్నా పెద్దవారిని, జ్ఞానులను ఎల్లప్పుడూ సేవించు, నీకు జ్ఞానాన్నిస్తారు. తత్వాన్ని దర్శించిన జ్ఞానులు అజ్ఞానులకు జ్ఞానాన్నిస్తారు. ఈ సత్యాన్ని తెలుసుకున్న వారికి మాయ తొలగిపోతుంది. హే అర్జున, ఇప్పటి వరకు నిన్ను కప్పిన మాయ ఇక ఎప్పటికీ రాదు. సత్యం మాయలో పడకుండా చేస్తుంది. ఆ రకమైన జ్ఞానంతో మొత్తం ప్రపంచాన్ని నీయందే చూస్తావు. అనంతమైన ఆత్మను భగవంతునిలో ఇంకా మనలో కూడా చూడగలుగుతాం. మనుషుల మధ్య వ్యత్యాసం తొలగి అంతా ఒక్కటే అనే భావన కలుగుతుంది. ఈ భావన లేనన్నాళ్ళు మనిషి పుడుతూ చస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుని వద్ద అద్భుతమైన సౌందర్యం, మనుషుల్ని ఆకర్షింపజేసే గొప్పతనం ఉంది. పాపాలన్నింటినీ మించిన పాపం చేసి ఉన్నా కూడా జ్ఞానం అన్న పడవతో దానినంతా దాటిపోవచ్చు. జ్ఞానం చాలా శక్తివంతమైంది. అగ్ని ఏ విధంగా బూడిద చేస్తుందో మన జీవితంలోని కర్మలన్నింటినీ జ్ఞానాగ్ని భస్మం చేస్తుంది. మనలో జ్ఞానదీపాన్ని వెలిగించి మనకెదురయ్యే అన్ని విషాద పరిస్థితులను, పనికి మాలిన ఘర్షణలను అందులో భస్మం చేయవచ్చు. ప్రపంచంలో జ్ఞానం కన్నా పవిత్రమైంది మరేదీ లేదు. ఈ విధంగా జ్ఞానాభివృద్ధి చెందుతూ ఉంటే కొంతకాలానికి ఆత్మను చేరుతావు. మనోవైకల్యం ఉన్నవాడు, శ్రద్ధ లేనివాడు, ఎల్లవేళలా అన్నింటినీ సందేహపడేవాడు ఏ విధంగానూ జ్ఞానం పొందలేడు. జీవితంలో దేనిని నమ్మని వారు ప్రాపంచికంగానూ ఏమీ పొందలేరు. ఎవరితోనూ సంతోషంగా ఉండలేరు. బాహ్యంగా, అంతరంగికంగా వారు ఏమీ పొందరు. అర్జున, ఏ కర్మలు కూడా ఆ వ్యక్తిని బంధించలేవు. అందువల్ల నీలో కలుగుతున్న సందేహాలను నశింపచెయ్యి. ఏ విధంగా అంటే నీ జ్ఞానాన్ని కత్తిగా చేసి నీలో ప్రవేశించిన సందేహాలను, బాధలన్నింటినీ నరికివేసి యోగంలో నిలుపు. లేచి నిలబడు అర్జున. ప్రకృతి నీకు అన్ని శక్తులను ఇచ్చింది. ఆ శక్తి ఉపయోగించుకొని నీ గమ్యం చేరు.